ఘంటసాల ది గ్రేట్. ఈ పేరు వినగానే మనసులో ఏదో ఒక పాట మెదులుతుంది కదా. ఇటీవల ఆయన మీద ఒక సినిమా రాబోతోందని ప్రచారం మొదలైంది. మరి ఆ ప్రచారంలో ఆయన్ని ఎలా వర్ణిస్తున్నారు? దాని ఆధారంగా ఆ మహానుభావుడి గురించి మనం ఏం తెలుసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఒక శకానికి గొంతుక మళ్ళీ వెండి తెరపైకి వస్తోంది. అబ్బా, ఒక్కసారి ఆలోచించండి, ఒక మనిషి గొంతు ఒక మొత్తం శకాన్ని నిర్వచించడమంటే అది మామూలు విషయం కాదు గదా. ఇది కేవలం ప్రచారం కోసం వాడిన మాట కాదు, అది ఆయన స్థాయికి దక్కిన నిజమైన గౌరవం. మరి ఇంతలా పొగుడుతున్నారు కదా, అసలు ఎవరి ఘంటసాల? ఎందుకు ఆయన గురించి ఇంత గొప్పగా మాట్లాడుకుంటున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ ఆయన కీర్తి వెనక అసలు కథేంటో తెలుసుకుందాం. సరే, ముందుగా ఆయన్ని వర్ణించడానికి ఉపయోగించిన కొన్ని ముఖ్యమైన మాటల్ని పట్టుకుని విశ్లేషిద్దాం. అప్పుడే మనకు విషయం అర్థమవుతుంది. ఇదిగో చూడండి, మొట్టమొదటి మాట లెజెండరీ మ్యూజిషియన్. కేవలం సంగీతకారుడు అనలేదు, లెజెండరీ అన్నారు. అంటే అర్థమేంటి? ఆయన ప్రతిభ తరతరాలుగా చెప్పుకునే ఒక కథ అనమాట, ఒక ఇతిహాసం లాంటిది. ఇక రెండో మాట చూడండి, నేషనల్ ఐకాన్. అంటే ఆయన కేవలం ఒక ప్రాంతానికో ఒక భాషకో పరిమితమైన వ్యక్తి కాదు. ఆయన గొంతుక దేశం మొత్తం గుర్తుపట్టే ఒక చిహ్నంలా మారిపోయింది. ఆయన గొంతులో పలికిన భావాలేంటో చూడండి, భక్తి మరియు ప్రేమ. భగవంతుడికి ఆర్తిగా పాడినా, ప్రియురాలి కోసం విరహంగా పాడినా ఆ ఫీల్ మాత్రం నూటికి నూరు శాతం పండేది. అందుకేనేమో ఆయన్ని ఆ భావాలేకే ఒక రూపంగా చూశారు. సరే, ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒకచోట చేర్చి చూద్దాం. మనకొక పూర్తి చిత్రం కనిపిస్తుంది. ఆయన ఒక లెజెండరీ మ్యూజిషియన్, ఒక నేషనల్ ఐకాన్. ఒకవైపు శాస్త్రీయ సంగీతంలో పట్టు, మరోవైపు సినిమా పాటలతో కోట్లాది మందిని మెప్పించడం. వావ్! ఆయన జీవితం నిజంగానే సంగీతం, అంకితభావం, ఎమోషన్స్ వీటన్నింటి కలయిక. మరి ఇంత గొప్ప వ్యక్తి తెలుగు సంగీత ప్రపంచంలో ఆయన స్థానం ఏంటి? ఆయన ప్రభావం ఎంతవరకుంది? ఆ విషయం చూద్దాం. ఆయన్ని ఏమన్నారో చూడండి, తెలుగు సంగీత హృదయ స్పందన. ఎంత బాగా చెప్పారో కదా! అంటే మన శరీరానికి గుండె ఎలాగో ఆ కాలపు తెలుగు సంగీతానికి ఘంటసాల గొంతు అలాగన్మాట. అది లేకపోతే ప్రాణం లేనట్టే. ఆయన టాలెంట్లో ఉన్న అస్సలు స్పెషాలిటీ ఇదే. రెండూ వేర్వేరు ప్రపంచాలు, రెండింటినీ ఏకకాలంలో ఏలారు. ఒక పక్క ఎంతో కఠినమైన నియమ నిబంధనలున్న శాస్త్రీయ సంగీతం, మరోపక్క మాస్ని ఉర్రూతలూగించే సినిమా పాటలు. రెండింట్లోనూ నంబర్ వన్ అవ్వడమంటే అది బహుశా ఆయనకు మాత్రమే సాధ్యమైందేమో. ఈ ఒక్క మాట చాలు ఆయన స్థాయి ఏంటో చెప్పడానికి. తెలుగు సినిమా స్వర్ణయుగాన్ని తీర్చిదిద్దిన పాటలు. గమనించండి, ఆయన పాటలు కేవలం సినిమాల్లో ఒక భాగం కాదు, ఆ స్వర్ణయుగాన్నే నిర్మించాయి అంటున్నారు. అంటే ఆ సినిమాలకు ఆయనే ప్రాణం పోశారన్నమాట.
ఇంత గొప్ప లెగసీని ఇప్పటి తరానికి పరిచయం చేయడానికే ఈ ఘంటసాల ది గ్రేట్ సినిమా వస్తుంది. మరి ఈ సినిమా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ సినిమా ఉద్దేశం చాలా సింపుల్ అండ్ క్లియర్. తెలుగు సంగీతానికి గుండెచప్పుళ్ల నిలిచిన ఆ మహానుభావుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి వెండితెర మీద ఒక గ్రాండ్ సెల్యూట్ ఇవ్వడం. ఈ సెల్యూట్ని వాళ్ళు మూడడుగుల్లో మన ముందుకు తీసుకురాబోతున్నారు. ఫస్ట్, ఆయన పాడిన టైమ్లెస్ సాంగ్స్ని సెలబ్రేట్ చేయడం. నెక్స్ట్, ఆయన ఇన్స్పైరింగ్ లైఫ్ స్టోరీని మళ్లీ గుర్తు చేయడం. ఫైనల్గా ఆయన సృష్టించిన ఆ లెగసీని మనమందరం కలిసి పండగ చేసుకునేలా చేయడం. ఈ సినిమా మొత్తం ప్రయాణాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, సంగీతం, భావోద్వేగం మరియు అమరత్వం ద్వారా సాగే ఒక ప్రయాణం. అంటే ఇది కేవలం బయోపిక్ లాంటిది కాదు, ఆయన పాటలు మనల్ని తీసుకెళ్లే ఒక ఎమోషనల్ జర్నీ. సో ఫైనల్గా ఈ సినిమా మనల్ని దేనికి ఆహ్వానిస్తోంది, ఏం చేయమంటోంది? ఇది జస్ట్ సినిమాకి రమ్మని పిలవడం కాదు, ఇది ఒక పండగకి ఆహ్వానం. ఆ అద్భుతమైన పాటల్ని మళ్లీ ఒకసారి మనసు నిండా ఆస్వాదించమని, ఆ గొప్ప వారసత్వాన్ని సెలబ్రేట్ చేసుకోమని, ఇంకా ఈ విషయాన్ని నలుగురితో పంచుకోమని మనల్ని కోరుతోంది. అవును, ఈ సినిమా మనకిస్తున్న ప్రామిస్ ఇదే. ఆయన పాటల్ని మళ్ళీ వినడం కాదు, ఆ లెజెండ్ సృష్టించిన మ్యాజిక్ని ఇదివరకు ఎప్పుడూ చూడని విధంగా బిగ్ స్క్రీన్ మీద ఎక్స్పీరియన్స్ చేయటం. ఈ మొత్తం విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి, ఒక మనిషి గొంతుకకు అమరత్వం ఎలా వస్తుంది? ఎలా సాధ్యం? బహుశా ఈ సినిమా చూశాక మనకు ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందేమో.